మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో అయితే ఉన్నాం. మనం ఎక్కడైతే ఉన్నామో ఈ ప్రదేశంలోనే ఇక్కడే పవన్ కళ్యాణ్ వచ్చి ఇక్కడ ఆవిర్భావ సభలో మాట్లాడనున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. అక్కడ విజువల్స్ లో ఏదైతే కనిపిస్తుందో అక్కడే స్టేజ్ వస్తుంది. చాలా పెద్ద స్టేజ్, సుమారు నూట ఇరవై నుంచి నూట యాభై మంది పట్టే వరకు కూడా స్టేజ్ ని అయితే ఏర్పాటు చేస్తారట. ఇప్పుడు పనులు అయితే ప్రారంభమయ్యాయి. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా వివిఐపి గ్యాలరీ, తర్వాత విఐపి గ్యాలరీ ఉంటది, ఆ తర్వాత లేడీస్ ప్రత్యేకంగా గ్యాలరీ ఉండొచ్చు. ఈ విధంగా అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా వరకు కూడా ఈ ఏర్పాట్లని పెద్ద నాయకులందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. చాలా వరకు ఒక రూపు అయితే వచ్చింది. ఏది ఎక్కడ సెట్టింగ్ అనేది మన విజువల్స్ లో అయితే క్లియర్ గా చూడొచ్చు. ఈ ప్రాంగణం గతంతో పోల్చుకుంటే చిన్నదైనప్పటికీ ఇక్కడ అందుబాటులో ఈ నియోజకవర్గంలో పెట్టాలి, పిఠాపురంలో పిఠాపురం నుంచి గెలిచే గెలిచారు కాబట్టి అనే ఒక ఉద్దేశంతో ప్రాంగణం అయితే చిన్నదే గతంతో పోల్చుకుంటే, కానీ ఇది కూడా పెద్దదే. కొంచెం ఉన్న వాటిల్లో బెస్ట్ అయితే ఎంచుకుని ఇక్కడైతే చేస్తున్నారు. మన విజువల్స్ లో అయితే క్లియర్ గా చూడొచ్చు ఈ ప్రాంగణం మొత్తాన్ని. పనులైతే శరవేగంగా సాగుతూ ఉన్నాయి. సార్, ఎలా జరుగుతుంది సార్ ఇక్కడ స్టేజ్ ఏర్పాట్లు అవి? చాలా మంది వస్తారు కదా, లక్షలాది మంది వస్తారు అనుకుంటున్నారు. స్టేజ్ ఏర్పాట్లు మీరు పర్యవేక్షిస్తున్నారని తెలిసింది. సూరవరపు సురేష్ గారు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈ స్టేజ్ ఏర్పాట్లు అంటే మొన్న నుంచి స్టార్టింగ్ చేసాం. విజయవాడ నుంచి మెటీరియల్ అంతా వచ్చిందండి. ఎవరికి ఇబ్బంది లేకుండా నాలుగైదు నుంచి ఐదు లక్షల మంది లోపల స్టేజ్ దగ్గర ఉండేలాగా, అలా గ్రౌండ్ లో ఉండేలా కూడా ఏర్పాటు చేస్తామండి. స్టేజ్ దగ్గర నూట నూట ఇరవై మంది నూట ముప్పై మంది కూడా మా పవన్ కళ్యాణ్ సార్ స్టేజ్ ఏర్పాటు చేయమన్నారు. ఆయన తగ్గట్టుగానే ఒక కాకిటే కూడా వేసి స్టేజ్ పకడ్బందీగా చేయడం జరుగుతుందండి. అలాగే గ్రౌండ్ లో కూడా విఐపీస్, వివిఐపీస్, మహిళా నాయకురాలు అందరూ కూడా, మీడియా వారు అందరూ కూర్చుని ఎవరికి వాళ్ళు అందరూ ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
అయితే సార్, ఇది గ్రౌండ్ అయితే లక్షలాది మంది వస్తారు, చిన్న గ్రౌండ్ అంటున్నారు. గతంతో పోల్చుకుంటే వేరే సభలు ఇప్పడంలో కానీ అక్కడ చాలా పెద్ద గ్రౌండ్ ఉంది. మరి అకామిడేట్ చేయగలుగుతారంటారు అంతమంది జనాన్ని?
ఏం లేదు, మీరు అన్నట్టు ఈ గ్రౌండ్ అయితే పదిహేను ఎకరాలండి. పక్కన కూడా ఏడు ఎకరాలు కలిసింది, మొత్తం ఇరవై రెండు ఎకరాలండి. ఇరవై రెండు ఎకరాలు ఓన్లీ మీరు అన్ని గ్రౌండే. మిగిలిన ఆదరే ఆదరే గ్రౌండ్ అయితే ఇంకో ఉంది, ఓ పద్దెనిమిది ఎకరాలు ఎస్బీ వెంచర్లు కూడా ఇచ్చారు. ఆ పద్దెనిమిది ఎకరాలు కూడా పార్కింగ్ ఉందండి. ఏ ఎవరికైనా ఇబ్బంది లేదు. ఇటు వైజాగ్ నుంచి ఒరిస్సా నుంచి వచ్చే వాళ్ళకి, వైజాగ్ నుంచి వచ్చే వాళ్ళకి ఒక వే ఉందండి. కాకినాడ నుంచి ఇలా మచిలీపట్నం కూడా అటు నుంచి వచ్చే ఒక వే ఉందండి. ఏ ఎవరికి ఇబ్బంది లేదు. పిఠాపురంలో అలా కాకినాడలో అకామిడేషన్ చేయడానికి అన్ని స్టేట్ వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. మాకు అనేక కాకినాడలో ఫోన్లు వస్తున్నాయండి. ఇవాళ అనంతపూర్ నుంచి, తెలంగాణ నుంచి ఎటు మేము వస్తాం, వాలంటీర్ చేస్తాం, స్వతహాగా పనిచేస్తాం. మా అదృష్టం ఏంటంటే janasena party కార్యకర్తలుగా ఎవరైనా పవన్ కళ్యాణ్ గారి కన్నా ఏ రూపాయి కూడా మేము పెట్టుబడి లేకుండా, ఏ రూపాయి మేము పెట్రోల్ కానీ ఎవరికి కానీ డబ్బులు కానీ ఇవ్వట్లేదండి. అందరూ స్వతహాగా వచ్చి వాళ్ళు మేము చేస్తామండి, మేము మీ ముందుకు వస్తాం, ఏ కార్యక్రమం చేయాలని అందరూ ముందుకు వస్తున్నారండి. గత నాలుగు రోజులు పెట్టి కూడా వస్తున్నారండి.
అయితే సార్, సుమారు ఐదు నుంచి ఎనిమిది లక్షలు అంతకన్నా మించి కూడా వస్తారని అంచనా ఉంది. మీకు ప్రాథమికంగా ఉన్న అంచనా ఏంటి? మీకు మీకు వచ్చిన సూచనలు?
మాకు మాకైతే ఏడు నుంచి ఎనిమిది లక్షలు ఉందండి. వాళ్ళు కూడా మిగిలిన ఇంకా ఎక్స్ట్రా వచ్చినా సరే ఈ పబ్లిసిటీ అవసరం లేదు, ఆయనకి పవన్ కళ్యాణ్ వస్తుందని తెలిసింది అందరికీ. అది నెలలు బట్టి పిఠాపురంలో ఆవిర్భావ మొదటిది పెడుతున్నారు కాబట్టి ఎక్కువ మంది ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా అంతగా అకామిడేట్ చేస్తున్నారు. ఎల్సీ ఎల్ఈడీలు బయట పెట్టేవండి. అలాగే ఎన్హెచ్ టూ సిక్స్టీన్ రోడ్ అంతా కూడా వాళ్ళు ఆక్యుపై చేసుకుని వన్ వే ఇచ్చేసి వాళ్ళకి డిపార్ట్మెంట్ కోరి ఆ పర్మిషన్ కూడా తీసుకుంటున్నాం. రాబోయే రెండు రోజులు కూడా అన్ని పర్మిషన్లు వస్తాయి. ఏ టు జెడ్ ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నాం మేము.
ఓకే సార్, స్టేజ్ సైజ్ ఎంత సార్ చివరిగా చెప్పండి, మీరు చాలా బిజీగా ఉన్నారు.
ఏజ్ నూట ఇరవై ఐదు అడుగుల నుంచి నలభై ఐదు అడుగులు అండి వెడల్పు. అలాగే దానికి తగ్గ పక్కగా కూడా కాకినాడ వేస్తున్నాం కింద ఏ ఇబ్బంది కూడా ఉండదండి. ఎంతమంది ఇచ్చినా ఆయన మా సార్ చెప్పిందంటే నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై వరకు కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నాడు. అసలు ఎక్కడ ఇబ్బంది లేకుండా స్టేజ్ పనులు అవుతున్నాయండి.
Okay sir, thank you very much sir. చెప్పండి, ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు? సుమారు ఎంతమంది వస్తారని మీరు అంచనా వేస్తున్నారు?
మా అంచనా ప్రకారంగా పది లక్షలు దాటి వస్తారు అనుకుంటున్నామండి. ఇక్కడ కూడా టోటల్ గా ఒక వంద ఎకరం వరకు సుమారుగా ఉంటుందండి. ఈ చుట్టుపక్కల అంటే మాకు ప్రాంగణం మాత్రం ఒక పది పదహారు ఎకరాలండి అనుకుంటున్నాం. కానీ చుట్టుపక్కల ప్లేస్ అంత ఖాళీ ప్లేస్ ఉందండి. ఆ ఖాళీ ప్లేస్ కూడా జనాలు ఒక వంద నూట ఇరవై ఎకరం అండి పెంచిన మొత్తం చుట్టుపక్కల అంతానే. ఈ ఎంత ఎంత పది లక్షల మంది కూడా పడతారని మేము మా అంచనా అండి.
అయితే ఆ రోజు చిత్రాడ ఎలా ఉండబోతుందని మీరు అంచనా వేస్తున్నారు?
మా అంచనా ప్రకారంగా ఇటు కాకినాడ నుంచి ఇటు కత్తిపూడి వరకు రోడ్లు కూడా ఎక్కడ ఖాళీ ఉండదండి. ఖాళీ ఉండదని మా సారు మన మన సారు వస్తున్నారంటేనే రోడ్లు బంద్ అవుతాయండి. ఈ సైటు అంటే సరిపోతుందని తీసుకున్నాం కదా సార్, ఓ పది లక్షల మంది వరకు పైన మాకు వస్తారని మా మా అంచనా సార్.
మనం గతంలో చూసామండి, అప్పుడు నామినేషన్కి వెళ్ళినప్పుడు మొత్తం అంతా కూడా జన సంద్రం అయిపోయింది. ఇంకా చెప్పాలంటే అప్పుడు ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు కూడా ఉండడం వల్ల ఇంకా తగ్గుతారు కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరు ఎక్కడికి వస్తారు, ప్రజాప్రతినిధులు అందరూ ఎక్కడే ఉంటారు. దాన్ని మించి ఉండబోతుంది ఈ పిఠాపురం కానీ గ్రౌండ్ కానీ సరిపోదని అంచనా కూడా ఉంది. మీరేమంటారు?
మొన్న రీసెంట్ గా మీరు మహాశివరాత్రి సారు పర్యవేక్షణలో చేసామండి. అందరూ కష్టపడి మా janasena కార్యకర్తలు మొత్తం టౌన్ నాయకులు అందరూ కలిపి చేశారండి. ఆ అదే బాగా మొత్తం రాష్ట్రం అంతా పాపులర్ అయింది. శివరాత్రిని మించిపోయి ఆ శివుడి మించి ఇక్కడ ఈ ప్రాణం మొత్తం ప్లేస్ అంతా కూడా ఆ తీర్థం కింద జరుగుతుందని మేము ఆశిస్తున్నామండి.
అయితే ఇక్కడ కొంతమంది ఏమంటున్నారంటే నాయకులు చాలా మంది జాయిన్ అవుతా ఉంటున్నారు, జాయిన్ అవుతారు అంటున్నారు. మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందండి?
నాయకుల గురించి మన దగ్గర ఏం సార్, ఇంకా మా పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు కదా సార్, వాళ్ళ డిసిషన్ ఉంటుంది. మా దగ్గర మేము ఏంటంటే ఆ బాస్కి మేము ఎప్పుడు కూడా ఒక జన సైనికులాగా మేము ఎప్పుడు కూడా ఆయన ఆయన ఉంటాం. కానీ పార్టీ పరంగా ఏ జాయినింగ్ లేటని మనది ఇంకా తెలియదు, మాకు తెలియదు సార్. ఇంకా.
చెప్పండి, ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు ఇక్కడ janasena ఆవిర్భావ సభ మార్చి పద్నాలుగున?
మాకు ఇది పండగ కన్నుల పండగలా ఉందండి. మా పవన్ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా దివ్యాంగుల పట్ల మా దేవుడు. నిజంగా పిఠాపురం నియోజకవర్గంలో గెలిపించుకున్నందుకు ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఈ పన్నెండో ఆవిర్భావ దినోత్సవం ఇక్కడ చేసుకోవడం కూడా మాకు అంతులేనంత ఆనందం. మేము మేమైతే చాలా ఆనందంగా ఉందండి మాకైతే.
ఎన్ని లక్షల మంది వస్తారని మీరు అనుకుంటున్నారు?
నేనైతే మొన్న మొన్నటి వరకు ఐదారు లక్షలు వస్తారేమో అనుకున్నానండి. అది కూడా తక్కువ అంచనా అనుకుంటున్నాను నేనైతే. దగ్గర దగ్గర పది లక్షల వరకు కూడా రావచ్చు అనుకుంటున్నాం. ఈ ప్లేస్ చూస్తే చిన్నగా ఉంది, సరిపోతుందా లేదా అని చెప్పి అనుకుంటున్నాం. ఇక్కడ నుంచి కత్తిపూడి వరకు కూడా జనాలు జనాలు ఆగిపోతారు. వాళ్ళకు కూడా ఫుడ్ని ఎలాగ అందించాలి, వాటర్ అందించాలని చెప్పి మరి మా ఇన్ఛార్జ్ గారు మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కూడా మొన్న మాకు మీటింగ్ పెట్టి మీటింగ్ లో కూడా చెప్పారు. మనకి వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మనం ఫుడ్ అన్ని ఇచ్చేలాగా చూడాలని చెప్పేసి అన్నారు. మా పార్టీ మరి ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి కూడా మరి వస్తున్నారు కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు బాగా చూసుకోవాలి. ఒక జన సైనికులు ఏంటి, వీరమహిళలు ఏంటి, అందరం కూడా అని చెప్పేసి మేమందరం కూడా మీటింగ్ పెట్టుకొని మా ఇన్ఛార్జ్ గారికి కూడా మాకు చెప్పడం జరిగిందండి.
అయితే ఇప్పుడు ఇక్కడికి చాలా మంది వస్తారు కదా, ఆ రోజు కాకినాడ నుంచి కత్తిపూడి వరకు ఎలా ఉంటదని మీరు ఊహిస్తున్నారు?
చెప్తున్నాను కదండి, ఇది ఒక పండుగ వాతావరణం, ఒక అంగరంగ వైభవంగా జరుగుతుంది పన్నెండు పన్నెండో సంవత్సరం చేసుకొని అనేది. ఎందుకంటే ఇది ఇప్పుడు ఈ దీని వెనకాతల ఎంతో కష్టం ఉండింది. పవన్ కళ్యాణ్ గారు గెలిపించుకోవడానికి ఆయన ఎంతో కృషి చేశారు. అలాగే ఎంతో మంది వీటిలో ఒక వీరమహిళ జన సైనికులు ఎంతో కష్టపడిన కష్టం లే అతను విజ అతను గెలుపులో లేనేటప్పుడే చేసుకున్నప్పుడు ఇప్పుడు గెలుపులో వచ్చేటప్పుడు మేము ఏ విధంగా చేసుకుంటాం చెప్పండి. అంతులేనంత ఆనందం ఉందండి. ఇప్పుడు ఎంత కత్తిపూడి అంటే ఇటు కాకినాడ ఈ చివరి వరకు కూడా ఉన్నా సరే అందరూ కూడా మేము మేము పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతోనే పనిచేస్తాం. ఆయన అడుగుచాలే నడుస్తాం. ఆయన ఏది చెప్తే అదే మేము చేస్తాం. అలాగే మా ఇన్ఛార్జ్ గారు కూడా మొత్తం అందరికి కూడా ప్రతిదీ కూడా అందేలాగా మనం బయట ఉన్న వాళ్ళకు కూడా అన్ని సప్లై చేసి వాళ్ళకి ఫుడ్ ఏంటి, అకామిడేషన్ అంతా కూడా మనం చూసుకోవాలని మాకు కూడా చెప్పారు. మా దివ్యాంగుల విభాగానికి కూడా మాకు కూడా కొంచెం ప్రత్యేకంగా లైన్ కొద్దిగా తీసుకువెళ్ళడం వెసులుబాటు ఉండడానికి కూడా అడగడం జరిగింది. ఖచ్చితంగా మేము అన్ని చేస్తామని చెప్పి మా ఇన్ఛార్జ్ గారు కూడా చెప్పడం చెప్పింది. ఇప్పుడే రాజుగారితో కూడా మేము ప్రతి ఇంటింటికి వెళ్ళి క్యాంపెయినింగ్ కూడా వెళ్ళొచ్చాం. ఇప్పుడే మేము ప్రతి ఏరియాలో కూడా వెళ్తే ఎంతో ఆనందంగా కన్నుల పండగ కూడా ప్రజలు మాకు స్వాగతం పలుకుతున్నారు. మేము వస్తామండి పద్నాలుగో జరిగిన కంపల్సరీ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా పిఎస్ఎన్ రాజు గారు చెప్తున్నారు. రాజుగారితో క్యాంపెయినింగ్కి వెళ్ళి ఇప్పుడు కూడా ఇక్కడ ప్లేనరీ జరిగే ప్లేస్ ఎలాగుందని చెప్పి మేము ఇప్పుడు మీ దివ్యాంగులైనా సరే మా పవన్ కళ్యాణ్ గారు మా దేవుడు మా గుండెల్లో ఉంటారండి. ఆయన కోసం మరి నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను.
వచ్చి ఎలా ఉందని చెప్పి వాతావరణం చూస్తున్నాను. ఇక్కడ కేకే గారు, అలాగే మరి తుమ్మల కేకే గారు సారు, తుమ్మల బాబులు గారు సారు, వీళ్ళందరూ కూడా ఎలా ఉందని చెప్పి పర్యవేక్షిస్తున్నారు, చూస్తున్నారు. మీరు చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఇక్కడ అన్ని కూడా తయారు చేస్తున్నారండి. స్టేజ్ ఏంటి ప్రతిదీ కూడా
అయితే ఇప్పుడు ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి కార్పొరేటర్ కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు కదా, విన్నారా వ్యాఖ్యలు?
విన్నానండి.
దాని గురించి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అదేండి, ఆయనకి పదకు అధో పాతాలకు తొక్కుతానన్నా ఎవరైనా ఉన్నారంటే మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆయన చెప్పు ఏదైనా చెప్పే చేస్తారు. నేను ఖచ్చితంగా నీకు అధోపాతాలు తొక్కుతాను అన్న మగవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది that is Pawan Kalyan గారు. ఎందుకంటే నేను ఏదైనా చెప్పే చేస్తానన్నాను. ఏ నాయకుడు కూడా చెప్పలేని మాట ఇచ్చి ఈ రోజు అధోపాతాలకి దింపిన వ్యక్తి ఎవరున్నారంటే that is Pawan Kalyan, deputy C M. C M అంటే మాకు తెలియదు, డిప్యూటీ సీఎం అంటే ఆ పదానికే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునేలాగా చేశారు. ఈయనకి మాకు పవన్ కళ్యాణ్ గారికి మీకు తెలుసు, ఆయన ఎంతో మందికి కౌలు రైతులకు కూడా సొంత డబ్బులు ఇచ్చారండి. ఈయన ఏం చేస్తారండి, అన్ని యాక్టింగ్లే. ఒకసారి గురకరాయి అంటారు, ఒకసారి కత్తి కూడా అంటారు, ఒకసారి గొడ్డలు అంటారు. తల్లికి చెల్లికే అసలు ఇంట్లోని ఈయన అభిమానించలేనిది ఇంకేటండి. ఈయన కోసం ఆల్రెడీ పదకొండు సీట్లతో దిగిపోయారు. ఇంకా నెక్స్ట్ టూ పాయింట్ జీరో అన్నారు కదా, ఇంక టూ పాయింట్కి వెళ్ళిపోతాడు, ఆ జీరో కూడా వచ్చేస్తాడు, అది మాత్రం గ్యారంటీ. పవన్ కళ్యాణ్ గారిని కానీ ఏమైనా అన్నారంటే మాత్రం మేము వీర మహిళలకు ఒక దివ్యాంగులుగా మేము ఊరుకోవండి. అలాగే దువ్వాడ గారు కూడా చెప్తున్నానండి, దువ్వ శ్రీనివాసరావు గారు కూడా చెప్తున్నాను, మీకు మా పవన్ కళ్యాణ్ గారి మీద ఒక్క చిన్న ఏగ వల్ల సరే మేము ఊరుకోవండి చెప్తున్నాను. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుకోండి. మీ ఒక భార్య ఉండి, ఒక ఇద్దరు పిల్లలు ఉండి, ఒక పిల్లకి పెళ్లి చేసిన వ్యక్తి ఉండి కూడా ఇంకో భార్యతో మీరు మీరు డాన్స్లు వేస్తున్నారు, ఇవి చేస్తున్నారు, ప్రతిదీ కూడా సోషల్ మీడియా వైరల్ అవుతుంది. మీలాంటి కూడా మా పవన్ కళ్యాణ్ గారు అంటారండి, మా దేవుణ్ణి అంటున్నారా మీరు? మేమైతే ఊరుకోవండి. ఈ విషయం పైన మేము కూడా మీ పైన గట్టిగా ఖండిస్తామండి. మీ దివ్యాంగులు కూడా ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాలండి. మా పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంకొకసారి కానీ అంటే మాత్రం మేము మాత్రం మీ ఇంటికి కూడా వచ్చి ఇంటికి కూడా ముట్టి ముట్టడి చేస్తామండి. జన సైనికులు వీర మహిళలు కూడా జాగ్రత్తగా ఉండాలండి.
అయితే ఎమ్మెల్సీగా ఇప్పుడు నాగబాబు గారు నామినేట్ అయ్యారు, మినిస్టర్ కూడా ఇస్తానంటున్నారు, మీరు ఏ విధంగా చూస్తారు?
నాకు చాలా హ్యాపీ అండి నాగబాబు గారు సారు రావడం వల్ల. ఎందుకంటే ఆయన కూడా ఎంతో కృషి చేశారండి. ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ఎలక్షన్ టైంలో కూడా వచ్చి సారు ఎంతో కృషి చేశారు కాబట్టి మాకు కూడా ఇస్తే మేము కూడా చాలా ఆనందం పడతామండి. మా దివ్యాంగుల విభాగానికి కూడా ముందే సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అయితే మరి కుటుంబ పాలన పవన్ కళ్యాణ్ గారు ఇలా చేయడం ఏంటని చాలా మంది అంటున్నారు, ఒకే కుటుంబంలో పదవులు ఏంటని.
ఏంటి ఒకే కుటుంబంలో పదవులు ఏంటి అంటే ఆయనకు కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కాదు, అందరూ కూడా క్యాబినెట్ లో కూడా ఎన్నుకున్నారు. ఎన్నుకున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ ఒక్కలే కాదు కదా, వేస్తే కాదు కదా, అందరూ ఎన్నుకుంటేనే కదా ఆయనకి ఈ పదవి వచ్చింది. ఏంటి ఒక కుటుంబంలో చేయకూడదా? అలాగని చిరంజీవి గారు చేయనని చెప్పి అన్నారు కాబట్టి ఆయనకి ఇస్తానన్నా సరే, కేంద్రం పిలిచి ఇస్తానన్నా సరే ఆయన వద్దనుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయనే చేస్తారనుకున్నారు. ఈయనైతే మరి మేము రావాలనే కోరుకుంటున్నామండి. నాగబాబు గారు కూడా ఎంతో కృషి చేసి కష్టపడ్డారు. మాకు కూడా అలాంటి వ్యక్తి కావాలి. నాగబాబు గారు కూడా ఏది ఆశించకుండా ప్రజల కోసం ఇచ్చే వ్యక్తి అండి. అందువల్ల ఒక తమ్ ఒక తమ్ముడికి అన్నయ్య సపోర్ట్ చేశారు కాబట్టి మరి వచ్చి మాకు కూడా పరిపాలిస్తే మా మాకు కూడా ఇంకా ప్రజలకు కూడా బాగుంటది అనేసి నా ఒపీనియన్ నేను అనుకుంటున్నానండి.
అయితే క్యాంపెయినింగ్ క్యాంపెయినింగ్కి వెళ్ళి అంటున్నారు కదా, దేని గురించి వెళ్ళారండి క్యాంపెయిన్?
మేము పద్నాలుగు తారీఖున ప్లేనరీ కోసం ప్రతి పిఎస్ఎన్ రాజు గారితోని జల్లూరు, విరవ, అలాగే జల్లూరు, విరవ, ఇరవాడ ఈ మూడు ఊర్లు కూడా ఇప్పుడు తిరిగేసి మేము
అయితే అక్కడ మహిళలు కానీ లేకపోతే జన సైనికులు కానీ అక్కడ ఉన్నవారు ఎలా రిసీవ్ చేసుకున్నారు?
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. అనకూడదు కానండి, ఇది అసలు మేము ప్లేనరీ కోసం ఆర్బీఐ దినోత్సవం కోసం వెళ్తే ఏదో మీటింగ్ టైప్ లో అయిపోయినట్లు అయిపోయిందండి అక్కడ. అది మీ విజువల్స్ విజువల్స్ కూడా నేను మీకు పంపుతాను, కావాలంటే మీరు చూద్దరు. కానీ అసలు ఆ రాజుగారు కూడా ఎంతో ఆనందపడ్డారు. మనం ఏదో చెప్పడానికి వస్తుంటే మీరు ఇంతమంది జనాలు ఏర్పాటు చేసి ఈ విధంగా మాట్లాడడం ఇది చాలా ఆనందంగా ఉంది, ఏదో ఎన్నికల ప్రచారం చేస్తున్నట్లు ఉందని చెప్పి మా రాజుగారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మా సార్ కూడా ఆ ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకొని ఒక ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క గుడి దగ్గర మొత్తం అంతా జనాలు ఒక్కొక్క ఏరియాలో ఒక ఇంటి దగ్గర ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసి పెట్టి, అంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడికి అందరూ వచ్చేసి మాట్లాడడం కూడా మాకు చాలా ఆనందంగా ఉందండి. ఆ అందులో కూడా మేము కూడా ప్లేనరీలో ఉన్నాం కాబట్టి నేను కూడా మార్నింగ్ నుంచి వెళ్ళి వాళ్ళతో పాలు పంచుకొని మా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మేము కూడా వెళ్ళి, మీ దివ్యాంగులైనా సరే నేను మరి ఈ జ్యోతి గారి మటన్ జ్యోతి గారు కూడా మార్నింగ్ నుంచి వెళ్ళి ఆ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని ఇక్కడకు రావడం జరిగిందండి.
ఇక్కడ ఆవిర్భావ సభకు సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయండి?
చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. అడుగడుగున పరీక్షించి మరీ చేస్తున్నారండి. చాలా కష్టపడుతున్నారు మా నాయకులు కానీ వీరమహిళలు కానీ, అలాగే ఇన్ఛార్జ్ గారు కూడా చాలా కష్టపడుతున్నారండి.
అయితే సుమారు ఐదు నుంచి ఎనిమిది లక్షల వరకు వస్తాము వస్తారు అని అంచనా ఉంది. మీరు ఎంతమంది వస్తారు అనుకుంటున్నారు అంచనా?
మా అంచనా అయితే పదిహేను లక్షల వరకు వస్తారని మా అంచనా అండి. పది లక్షలు దాటిపోద్ది, పదిహేను లక్షలు కూడా వస్తారని మాకు భయం వస్తుంది. ఎందుకంటే ఈ స్థలం సరిపోద్దా లేదని మేము భయపడుతున్నాం.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటూ వ్యాఖ్యలు చేశారు. పిఠాపురం నియోజకవర్గ ఓటర్గా మీరు ఏ విధంగా చూస్తారు?
ఉమ్, ఆయనకి బెయిల్ తొక్కుని జైలుకి ఎక్కువ అన్నట్టు పన్నెండు సీట్లే రాలేదు ఆయన. ఏంటండి జగన్మోహన్ గారు చెప్పేది? ఆయన అసలు నవ్వు వస్తుంది ఆయన మాట్లాడుతుంటే, నిజంగా ఆయన మాటలకు నవ్వులు వస్తున్నాయి. చంటి పిల్లడు అనేది అలా అనుకుంటున్నాం. మా పవన్ కళ్యాణ్ అనడానికి ఎవ్వరూ సరిపోరండి. సరిపోయి ఇంకా దిగజారిపోతే ఇంకా మేమేం చేయలేమండి. ఇప్పటికి పదకొండు సీట్లు ఉన్నాయి, రేపు పొద్దున ఆ సీట్లు కూడా జీరో. ఇంకా ఆయన ఏం చేసినా కూడా ఈసారి పవన్ కళ్యాణ్ అంటే మేము అసలు ఊరుకో మహిళ మేము ముందు ఉంటాం, అది మీరు గుర్తు పెట్టుకోమనండి.
అయితే ఇప్పుడు నాగబాబు గారికి ఎమ్మెల్సీ వస్తుంది కదండి, ఆ తర్వాత మినిస్టర్ కూడా అవుతారు అవుతారని అంటున్నారు.
ఎమ్మెల్యేస్ గారు మాకు బాధ కలుగుతుందండి. మినిస్టర్ అయితే మాకు చాలా ఆనందంగా ఉంటుందండి, ఎందుకంటే ఆయన చాలా కష్టపడ్డారండి. మినిస్టర్ ఇంకా చూడాలని ఉంది మాకు ఆయన నాగబాబు గారిని. నిజంగా ఆయన వర్క్ అంటే చాలా బాగా చేశారండి. మీ ప్రజలందరూ అదే కోరుకుంటున్నాం.